Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేసిన వాక్యము యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనం. అక్కడ రాయబడిన మాట, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఆ వాక్యము మనం ముందు వచనాలు ధ్యానం చేసినప్పుడు అక్కడ ఏ సందర్భంలో అది రాయబడింది, అక్కడ దేవుడు ఆ మాట మాట్లాడాడు అని చూస్తే, యిర్మీయా బందీ గృహంలో కారాగారంలో చెరసాలలో ఉన్నప్పుడు దేవుని వాక్కు యిర్మీయాకి ప్రత్యక్షమైంది అనమాట. ఇదిగో నీవు భయపడు మనుషుల చేతికి నేను నిన్ను అప్పగించను, తప్పనిసరిగా నేను చెప్పినటువంటి కీడైన మాటలు ఈ పట్టణము పక్షాన నేను జరిగిస్తాను, కానీ ఆ రోజున నేను నిన్ను తప్పిస్తాను అని చెప్తూ వచ్చి ఈ మాట చెప్పాడు. ఏమనంటే, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ప్రియదేవుని సంగమా, దేవుడు చాలా సందర్భాల్లో తన వాక్కు రాయించబడిన విధానం ఏదనగా నిశ్చయముగా, నిశ్చయముగా, నిశ్చయముగా. అబ్రహాముతో అంటాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేయుదును. యాకోబుతో అంటాడు, నీ వెళ్ళు ప్రతి స్థలంలోనూ నేను నీకు తోడైందును, నేను నిన్ను ఆశీర్వదించెదను. ఇలాగ చాలా సందర్భాల్లో దేవుని వాక్యము నిశ్చయము, నిశ్చయము, నిశ్చయము అంటే దేవుని మాట శాశ్వతమైనది. భూమి ఆకాశము గతించనేమో కానీ ఆయన మాట మాత్రం నిలిచి ఉండేది. కనుకే ఆయన అంటాడు నిశ్చయముగా, నిశ్చయముగా, నిశ్చయముగా. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ మాటను బట్టి మనం అందరం కూడా చాలా ధైర్యపడవలసినటువంటి మాట, ధైర్యం పొందుకోవాల్సినటువంటి మాట. ఈ మాటను బట్టి మనం ఎంతో సంతోషించి ప్రభునందు ఇంకా ముందుకు సాగవలసినటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఒక పట్టణము, ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు లేదా పరిపాలించుచున్న వారు దేవుని మాటకు లోబడట్లేదు. కానీ అక్కడ కొంతమంది ప్రభువు నమ్ముకున్న వారు ఉన్నారు, ప్రభు మీద ఆనుకున్న వారు ఉన్నారు. వారితో దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉందన్నమాట. తప్పనిసరిగా ఎవరైతే దేవుడు నమ్ముకుని ఉన్నారో, ఎవరైతే ఆయన మీద ఆనుకుని ఉన్నారో నిశ్చయముగా వారిని నేను తప్పిస్తానంటున్నాడు. అయితే ఆ పట్టణమంతా ఒకవేళ వేదనకు గురైనా, శ్రమకు గురైనా, కరువుకు గురైనా, ఉపద్రవానికి గురైనా, లేదంటే మరణానికి గురైనా, ఏ పరిస్థితికి గురైనా అక్కడ ఉన్నటువంటి ప్రభు నమ్ముకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ప్రభు మీద ఆనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని దేవుడు నిశ్చయముగా నేను మిమ్మల్ని తప్పిస్తానంటున్నాడు. ప్రియ దేవుని సంఘం, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు ఆ విధంగా దేవుడు తన భక్తుల్ని నిశ్చయముగా నిశ్చయముగా వారిని కాపాడినట్లుగా, నిశ్చయముగా వారిని తప్పించినట్లుగా మనం చూస్తాం. అందుకే 91వ కీర్తనలో అంటాడు, నీ ప్రక్కన 1000 మంది పడినాను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను, అపాయము నీ వద్దకు రాదు అంటాడు. ప్రియ దేవుని సంగమా, ఇదిగో నీ యొక్క మార్గంలో నేను నీకు తోడై ఉండటానికి, ఏది కూడా నీకు హాని చేయకుండా ఉండటానికి నా దూతలతో నిన్ను ఎత్తి పట్టుకుంటానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఇశ్రాయేలు కాపాడువాడు కొనుక్కోడు నిద్రపోడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరైతే ఆయన నమ్ముకున్నారో, ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచారో, ఎవరైతే ఆయన మీద ఆనుకుని ఉన్నారో ప్రియ దేవుని సంఘం, వారిని దేవుడు తప్పనిసరిగా తప్పించేవాడైనా నిశ్చయముగా వారికి తోడుగా ఉండి వారి పక్షాన గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉన్నాడు. ఒకవేళ వారి చుట్టుపక్కల అంతటికీ కూడా నాశనము సంభవించినప్పటికీ కూడా, వారు ఉన్న ప్రాంతానికి దేశానికి నాశనం సంభవించినప్పటికీ కూడా, దేవుని ప్రజలైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో, దేవునికి అనుకూలమైన జనం ఎవరైతే ఉన్నారో, దేవుని యొక్క చిత్తానికి అనుకూలమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని తప్పనిసరిగా ఆయన తప్పించేవాడుగా ఉన్నాడు. నిశ్చయముగా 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 వారిని తప్పించేవాడుగా ఉన్నాడు. అదే మాట రాయబడింది ఇక్కడ, నీవు నన్ను నమ్ముకుంటేవి కనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించేదను. కరువులోంచి, క్షామంలోంచి, ఉపద్రవం నుంచి, శ్రమలో నుంచి ప్రభు నమ్ముకున్నటువంటి బిడ్డలు, కుటుంబాలు, వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని దేవుడు తప్పనిసరిగా తీసుకుని పక్కన పెడతాడు. వారిని తన హస్తాలతో ఎత్తి పట్టుకుంటాడు. తల్లైనా మరుచునేమో కానీ, కన్న తల్లైనా మరుచునేమో కానీ నేను నిన్ను మరుగును అంటాడు ఆయన. ఆయన కోడి తన పిల్లలను రెక్కల మీద ఆడించి మోసుకున్నట్లుగా, ఆడించినట్లుగా ఆయన ఆడించేవాడు. అంతేకాదు, కోడి తన పిల్లలకు ఉపద్రవం వచ్చినప్పుడు ఎలాగైతే తన రెక్కల కింద దాచి వాటిని కాపాడుతుందో, అలాగే దేవుడు కూడా తన యొక్క బాహువు కింద, తన దక్షిణ హస్తము కింద, తన రెక్కల కింద తన ప్రజలైనటువంటి వారిని, తన స్వాస్థ్యమైనటువంటి వారిని, తన బిడ్డలైనటువంటి వారిని, తను నమ్ముకున్న వారిని, తన మీద ఆనుకున్న వారిని, తను వెంబడిస్తున్న వారిని, తన కొరకు జీవిస్తున్న వారిని తప్పనిసరిగా ఆయన తన రెక్కల కింద కాపాడి నిశ్చయముగా వారిని తప్పించి నిశ్చయముగా వారిని కాపాడుతాడు. ప్రియ దేవుని సంగమా కనుక మనం గమనించాలి. అందుకే 91వ కీర్తనలు అంటాడు, పగటి వేళ ఎగురు బాణంకైనా, చీకటిలో సంచరించి తెగులుకైనా, మధ్యాహ్నం మందు పాడు చేయు రోగముకైనా నువ్వు భయపడుకుందువు, ఏ అపాయము నీ వద్దకు సమీపించదు. ప్రియ దేవుని సంఘం, ఎందుకనగా దేవుడు తన యొక్క కృపను మనకి మన చుట్టూ, ఆయన నమ్ముకున్న వారి చుట్టూ కంచిగా ఉంచుతాడు. ఆయన కాపుదల భద్రత ఉంచాడు. ఆయన దూతల చేత రక్షిస్తాడు. ఏమైంది భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతల కావలి ఉండి రక్షించడం దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మనం ఎంతటి అనుజనుల మధ్యలో, ప్రభుని ఎరగని వారి మధ్యలో మనం ఉన్నప్పటికీ కూడా, మనం కనుక ప్రభువును ఆనుకుని ఉంటే కనుక నిశ్చయముగా ఆయన మనల్ని కలుగుతున్నటువంటి క్షామం నుంచి, ఉపద్రవం నుంచి, శ్రమ నుంచి, బంధకాల నుంచి విడిపించగలిగిన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనం మన జీవితాల్లో వాక్యాన్ని బట్టి మన హృదయాల్లో ధైర్యం తెచ్చుకోవాలి. పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా, ఎంతటి తారుమారైపోయినప్పటికీ కూడా, అక్కడ ప్రభువుని నమ్ముకున్నటువంటి మనము ఉండి ఉంటే కనుక మన జీవితాల్లో క్షణమాత్రంలో, నిమిష మాత్రంలో గొప్ప కార్యాన్ని చేసి మనల్ని విడిపించగలిగిన దేవుడు, మనల్ని కాపాడగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఉదయము వాక్యం వింటున్న వారికి అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు.
ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి ప్రభా, యిర్మీయా భక్తుడికి వాక్యం ఇలాగ సెలవిచ్చింది. ప్రభా, నువ్వు మాట్లాడావు తండ్రి, నువ్వు నన్ను నమ్ముకున్నావు కనుక నిశ్చయముగా నిన్ను తప్పిస్తాను. నువ్వు భయపడినట్లుగా నువ్వు భయపడుతున్న మనుషులకి నేను నిన్ను అప్పగించనని. అవును ప్రభా, ఈ లోకంలో తండ్రి ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ నీ ప్రేమ నుంచి నాయనా, నీ ప్రేమ నుంచి మమ్మల్ని ఏది కూడా అయా తండ్రి ఎడబాయలేదు తండ్రి నాయన. నీ ప్రేమ అంత గొప్పది తండ్రి, మీకు వందనాలు. ఇదిగో తండ్రి నాయన, మేము నిన్ను నమ్ముకుని ఉన్నప్పుడు నువ్వు మమ్మల్ని కాపాడేవాడుగా, రక్షించేవాడుగా, తప్పించేవాడుగా ఉన్నావు తండ్రి. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి కూడా వారి జీవితాలు అట్టి ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి. ఒకవేళ ఎవరి జీవితాలైనా అలాంటి పరిస్థితులు అయా ఉండుంటే కనుక, లేకపోతే ఎప్పుడైనా కలిగిన పరిస్థితులు సందర్భాలు ఉండుంటే కనుక వారిని తప్పించిన దేవుడు తండ్రి. ఒకవేళ రాబో కాలంలో అలాంటి పరిస్థితులు అయినా సంభవిస్తే కనుక ఆ పరిస్థితులు నువ్వు తప్పనిసరిగా నిశ్చయముగా తప్పించి కాపాడి రక్షించే దేవుడు తండ్రి, మీకు అన్నారు. అట్టి కృప వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.